సీనియర్ నాయకులు ప్రసాద్ గారు, గుడ్ మార్నింగ్.
మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు సార్. చెప్పండి సార్ ప్లీజ్.
ఇన్ని పొలిటికల్ ట్రాన్స్ఫర్లు జరుగుతున్నప్పటికీ కూడా ఖచ్చితంగా 175కు 175 సాధించాలి అంటే కొన్ని వ్యూహాలతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు. సో ఒక నియోజకవర్గంలో కొంత అసంతృప్తులు ఉన్నాయి, కార్యకర్తల్లో అసంతృప్తి ఉంది కొంతమంది నాయకుల మీద. సో ఆ అసంతృప్తి వాళ్ళు కనుక తిరుగుబాటు చేస్తే అక్కడ ఓడిపోయే ఇబ్బందులు ఉంటాయి. మీకు పక్క నియోజకవర్గం అయితే బాగుంటుంది. సో సర్వేలన్నీ బేస్ చేసుకొని పొలిటికల్ ట్రాన్స్ఫర్లు చేస్తున్నాం అనేది మోహన్ రెడ్డి గారి యొక్క అభిప్రాయం. అదేవిధంగా వైసీపీ నుంచి గతంలో వలసలు ప్రారంభమైనప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ జనసేనలో కూడా వలసలు ప్రారంభమవుతున్నాయి.
ఇప్పుడు ఒక ప్రాంతంలో ఎమ్మెల్యేగా పనిచేసి సేవలు అందించండి ఒక నాయకుడు 5 సంవత్సరాలు. ఫర్ ఎగ్జాంపుల్ మేరుగు నాగార్జున గారి కేసే తీసుకున్నాం. మేరుగు నాగార్జున గారు ఆయన ఏ కాన్స్టిట్యుయెన్సీ అంటే, if I'm correct, A constituency అంటే సరే ఒక కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యేగా పనిచేశారు.
వేమూరు.
ఆయన 5 సంవత్సరాలు ప్రజలకు సేవలు అందించాడు. తన సేవలు బాగున్నాయా లేదా అని చెప్పి మ్యాండేట్ ఎక్కడ కోరాలి? ఆ నియోజకవర్గం తాను ఎక్కడైతే సేవ చేశాడో ఆ ప్రజల నుండి మ్యాండేట్ కోరి మళ్ళీ అసెంబ్లీకి వస్తే ఎస్ ప్రజలు ఆయనకు మళ్ళీ తీర్పు ఇచ్చినట్టు, ఆయన సేవలు గుర్తించినట్టు. నువ్వు ఇక్కడ పనిచేసి ఈ కాన్స్టిట్యుయెన్సీ వదిలేసి పక్క కాన్స్టిట్యుయెన్సీలో పోయి ప్రజల మ్యాండేట్ కోరుతున్నావు అంటే అక్కడే నీ దివాలా కోరుతాను కానీ తెలిసిపోలేదా? సింపుల్ గా అడుగుతున్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ మన హోంమంత్రి గారు మేకతోటి సుచరిత గారు ఆమె పత్తిపాడు కాన్స్టిట్యుయెన్సీ రిప్రజెంట్ చేశారు, అక్కడ పనిచేశారు, 2 సార్లు ఎమ్మెల్యేకి సేవలు అందించారు. నీ సేవలు ప్రజలు మెచ్చినారు, నీ సేవలు పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు అంటే నువ్వు అక్కడే పోటీ చేసి ఆ ప్రజల మ్యాండేటే కోరొచ్చు కదా. పక్క నియోజకవర్గం పోయి ఆ ప్రజల మ్యాండేట్ను కోరటం ఏంది?
అవును
అక్కడే నీ దివాలా కోరుతానని తెలిసిపోద్ది. దీని పేరు ట్రాన్స్ఫర్ అంటే ఏం ట్రాన్స్ఫర్ అబ్బా, నాకు తెలియక అడుగుతాను సింపుల్ గా. జగన్మోహన్ రెడ్డి గారికి వేరే గత్యంతరం లేకుండా భయపడిపోయి వీళ్ళు వదులుకుంటే మనకు హెడేక్ వస్తుంది అని చెప్పేసి ఎక్కడో ఒక చోట అడ్జస్ట్ చేస్తూ అక్కడ తోసేస్తున్నారు తప్పించి ఇంకోటి లేదు. ముఖ్యంగా చూడండి, కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలకు మాత్రమే ఇటువంటి ట్రాన్స్ఫర్లు వర్తింపజేస్తున్నారు. వాళ్ళ కాన్స్టిట్యూన్సీ మాత్రం రీషఫల్ చేస్తూ, వాళ్ళు మాత్రం రిమూవ్ చేస్తూ, తన సొంత సామాజిక వర్గం వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా, ప్రజల నుండి ఎంత వ్యతిరేకత వచ్చినా, ఎన్ని కబ్జాలు చేసినా, ఎన్ని భూదందాలు చేసినా వాళ్ళని సమర్థిస్తూ వాళ్ళని వెనకేసుకొస్తూ వాళ్ళ కాన్స్టిట్యూన్సీ లోనే కంటిన్యూ చేస్తున్నారు.
అవును,
కేవలం ఇటువంటి ట్రాన్స్ఫర్లు ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకైనా మిగతా వాళ్ళకి కూడా ఉన్నాయా నేను అడిగేది జగన్మోహన్ రెడ్డి గారు. నేను అంతెందుకబ్బా నీకే ఎస్సీ
ఉండొచ్చు ఉండొచ్చు ప్రసాద్ గారు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు కూడా పొలిటికల్ ట్రాన్స్ఫర్లు ఉండొచ్చు. దాంట్లో భాగంగానే అసలు పొలిటికల్ ట్రాన్స్ఫరే కాదు, మంగళగిరి నియోజకవర్గంలో ఆల రామకృష్ణారెడ్డి గారికి టికెట్ కూడా లేదని చెప్పారు కదా, అట్లా ఎందుకు అనుకోవాలి మనం?
ఇప్పుడు ఇటువంటి కామెంట్స్ వస్తాయని ఒకటో అర ఎగ్జామ్స్ ఇచ్చి ఈ విధంగా మేజర్ గా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళపైనే ఆయన ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళని రీషఫల్ చేయడం జరిగింది. నేను అడిగేది ఏంటంటే, why not 175 నీ యొక్క పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, నీ పథకాలన్నీ బలంగా ఉన్నప్పుడు ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ ఎందుకు? నన్ను చూసే ఓటేస్తారని చెప్తున్నావు కదా, 175లో 175 175 నన్ను చూసి ఓటేస్తారు, నా ముఖం చూసి నా చిరునవ్వులు చూసే ఓటేస్తారు అన్నప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫర్లు రీషఫ్లింగ్లు అవి ఇవి ఎందుకు? డైరెక్ట్ ప్రజల్లోకి వచ్చేసి తెలిపోతుంది. ఇంకెందుకు ఊరికే ఉండేది 80 రోజులే కదా, ఐసలు పైసలు ఉంటే మేమైనా ఉంటాం, లేకుంటే మీరైనా ఉండండి, ఇద్దరులో ఎవరో ఒకరు తేల్చుకుందాము. ఊరికే ఇప్పుడు చూడండి, ఏ అనౌన్స్మెంట్ అయినా కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేస్తారు.
టైం దగ్గరికి వచ్చింది.
ఈ పొలిటికల్ ట్రాన్స్ఫర్ సంబంధించిన అనౌన్స్మెంట్ బొత్స సత్యనారాయణ గారిని తీసుకొచ్చి ఆయన దగ్గర అనౌన్స్ చేపిస్తారు. మీ వ్యూహాలు, మీ ప్రతి వ్యూహాలు మీరు ఎన్ని చేసినా చివరికి ఒకటైతే చెప్తున్నాను సార్, క్రిస్టల్ క్లియర్ గా ప్రైమ్ 9 చర్చ ద్వారా ఎన్ని వ్యూహాలు పనినా ఎన్ని ప్రతి వ్యూహాలు పనినా, వ్యూహాలు రామ్ గోపాల్ వర్మని పెట్టి వ్యూహం సినిమా తీసి ఫ్రీగా చూపించిన జనం మైండ్ ఫిక్స్ అయిపోయింది. ఏదర్ సైకిల్ are glass రెండింటికే వెతుకుతారు. పోలింగ్ బూత్ లోకి పోతే సైకిల్ ఎక్కడ ఉందని వెతుకుతారు, లేదంటే గ్లాస్ ఎక్కడ ఉందని వెతుకుతారు.
ఫ్యాన్ ఎతకరా?
ఈ రెండింటికే వస్తారు.
ఫ్యాన్ వెతకరా?
ఫ్యాన్ ఇంకేం, ఫ్యాన్ ఆల్రెడీ ఎత్తిపోయింటే, ఫ్యాన్ ఫ్యూజులు ఎగిరిపోయింటే, ఫ్యాన్ ఎత్తిపోయింది.
లేదా కాంగ్రెస్ బీజేపీని ఎత్తుకారు. కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు అలయన్స్ మళ్ళీ వాళ్ళకి ఎక్కడ పోతారు?
నేను సూటిగా చెప్తున్నా, ఒకటి ఒకటి వినండి వినండి రెడ్డి గారు, నేను 45 నిమిషాల సేపు మీరు అందరూ మాట్లాడంగా నేను ఓపికగా విన్నా, మధ్యలో ఎక్కడ డిస్టర్బ్ చేయలేదు.
నో ప్రాబ్లం, నేను వద్దాను లేదు, నేను వద్దన్ను మాట్లాడాను.
ఏం అర్థమైందా? నేను మాట్లాడినప్పుడు నన్ను అలో చేయాలి కదా. ఎట్లా రెడ్డి గారు మీరు ఎంత
ప్రసాద్ గారు ఒకటి, ఇప్పుడు మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, chandrababu నాయుడు గారు డీకే శివకుమార్ గారిని కలిసారు, కాంగ్రెస్ tdp పొత్తులు వెళ్ళిపోతామని janasena పరిస్థితి janasena వదిలేస్తున్నారు అన్నారు. ఏంటి
ఇంకొక 3 రోజులు వెయిట్ చేయండి, జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణమే మళ్ళీ రివర్స్ వస్తుంది ఆంధ్రప్రదేశ్ కి. నా అన్న వదిలిన
అది వచ్చి మీకు గుచ్చుకుంటుంది
వచ్చి ఎవరికి గుచ్చుకుంటుంది?
బాణం ఇప్పుడు ఒక 3 రోజులు వెయిట్ చేసి బ్రహ్మనాయుడు
ఎవరికి గుచ్చుకుంటుంది?
తెలుగుదేశానికి.
గారు, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ కి answer correct 3 or 4 days after January 1 return gift వస్తుంది అన్నకిడ. అన్న వదిలిన బాణం మళ్ళీ రివర్స్ అయ్యి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు చేతబెట్టి మళ్ళీ చెప్తుంది, మీ రాజన్న బిడ్డని అంటుంది, కానీ మీ జగనన్న చెల్లిని అని చెప్పుదామే. మీ రాజన్న బిడ్డని నన్ను ఆదరించండి, మా అన్న నన్ను మోసం చేసిండని చెల్లి చెప్తుంది. తల్లి కూడా వస్తది, గౌరవ విజయం గారు కూడా వస్తుంది, నా బిడ్డ నన్ను మోసం చేసిండు ఆదరించండి ఆమె వస్తది.
అప్పుడు ఓట్లు ఎవరికి పడతాయి ఏంటి? సైకిల్కు ఫ్యాన్ గంటకు పడతాయా, గ్లాసుకు పడతాయా, ఎవరికి పడతాయా?
ఆల్రెడీ వాలంటీర్లు రోడ్డు పైన ఉన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ వాలంటీర్లు రోడ్డు పైన ఉన్నారు. ఇప్పుడు ఈ చెల్లెలు చల్లి అంతా వస్తారు. ఒక 3 days wait చేస్తే డికే శివకుమార్ గారు ఎందుకు కలిశారు, ఇంకోరు ఎందుకు కలిశారు అన్ని కూడా తెలిసిపోతుంది. ఇప్పుడు కార్డ్స్ అన్ని డిస్క్లోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నేను అడిగేది ఏంటంటే 175కి 175 గెలుస్తానని నాలో కాన్ఫిడెన్స్ వచ్చేసింది, నా పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ఇంకా నాకు భయం లేదనుకునేవాడు ఇట్లాంటి పొలిటికల్ ట్రాన్స్ఫర్స్, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఇవన్నీ ఏంది నాకు అర్థం కాలేదు.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు, నీ కంపెనీ కాలిపోయింది. నేను ఒకటే చెప్తున్నా, వెంటిలేటర్ పైన ఉన్న పేషెంట్ పైన ఆశలు పెట్టుకోవచ్చు, రేపు బతకొచ్చు ఏదో అనేసి. ఆల్రెడీ మార్చురీకి వెళ్ళిపోయిన పేషెంట్ గురించి ఏం ఆశలు పెట్టుకుంటాము?
ఇక్కడ TDP janasena జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషం, ఈర్ష్య, అసూయలతో రగిలిపోతున్నాయి అనేది వైసీపీ నాయకుల అభిప్రాయం.
వైసీపీ ఆల్రెడీ మార్చురీలో ఉంది.
ఆయన అతి చిన్న వయసులోనే 151 సీట్లు సాధించి బలమైనటువంటి నాయకుడిగా ముద్రేసుకున్నాడు కాబట్టి ఆయన ఎక్కిన దగ్గర నుంచి, ముఖ్యమంత్రి పదవి ఎక్కిన దగ్గర నుంచి కూడా ఆయన అన్ని విధాల బురద జల్లి ఆయన దింపాలి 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 అని ఒక నెగిటివ్ ప్రచారం TDP janasena చేస్తుంది అనేది వైసీపీ నాయకుల అభిప్రాయం.
ఎట్లా సార్, ఎట్లా సార్? నో డౌట్ నీకు 151 సీట్లు ప్రజలు ఇచ్చారు, దాంట్లో రెండో సందేహం లేదు, అది హిస్టరీనే, దాన్ని నేను కాదనలేను. మమ్మల్ని 23కే పరిమితం చేసింది కూడా నిజమే, అది కూడా హిస్టరీనే. ఇది 2019లో జరిగిన మాట.
అవును
151 తీసుకున్న నువ్వు ఏం చేశావు? ఈరోజు అంగన్వాడీ వర్కర్లు రోడ్డు పైన ఉన్నారు, ఆశా వర్కర్లు రోడ్డు పైన ఉన్నారు, సర్వశిక్ష ఉద్యోగులు రోడ్డు పైన ఉన్నారు, చెత్త దోసుకునే మున్సిపల్ కార్మికులు రోడ్డు పైన ఉన్నారు.
అవును అవును,
అంతెందుకు ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ కూడా ఈరోజు పేషెంట్స్ 29వ తేదీని చేర్చుకుని వాళ్ళు రోడ్డు పైన ఉన్నారు. నా సైన్యం అని డబ్బా కొట్టినావు కదా, ఆ వాలంటీర్లు 2,60,000 మంది రోడ్డు పైన ఉన్నారు. నా సైన్యం, నీ సైన్యమే నీ పైన తిరుగుబాటు చేసింది. అది ఏదో దేశ ఫారిన్ కంట్రీస్ లో సైన్యం తిరుగుబాటు చేసింది అంటారు చూసినావా, ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ లో నీ సైన్యం, నీ వాలంటరీ సైన్యం తిరుగుబాటు చేసింది.
వాళ్ళని మీరేదో రెచ్చగొడుతున్నట్టున్నారు, వాళ్ళని.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఉండేది మీకు 80 days time, మీ చాప్టర్ క్లోజు. మీరు ఎన్ని చెప్పినా ఇప్పుడు మీకు విషయం తెలుసు లేదు.
ప్రసాద్ గారు, సప్తగిరి ప్రసాద్ గారు, ఒక్క విషయం చెప్పండి, ఒక్క విషయం, chandrababu నాయుడు గారు డీకే శివకుమార్ గారిని ఎందుకు కలిశారు?
ఒక్క సెకండ్, let me conclude sir. ఇది అన్యాయం, నేను ఒప్పుకోను సార్, నేను ఒప్పుకోను.
chandrababu నాయుడు గారు డీకే శివకుమార్ గారిని ఎందుకు కలిశారు?
నేను చెప్పాను కదా, ఒక 3 days లో దానికి రిప్లై వస్తుంది. అన్న వదిలిన బాణం మళ్ళీ రిటర్న్ వస్తుంది ఆంధ్రప్రదేశ్కి, అప్పుడు తెలుస్తుంది దానికి ఆన్సర్.
సో వస్తే వచ్చి అది కాదు, chandrababu గారు అంటే chandrababu గారు షర్మిల గారిని సపోర్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు నేను సార్ ఇప్పుడు మాకి ఇప్పుడు ఎయిర్పోర్ట్ లో డికే శివకుమార్ గారు యాక్సిడెంటల్ గా కలిసి ఉండొచ్చు, వేరే ఏదైనా వాళ్ళ పాత మిత్రులు కావచ్చు, ఏదో ఫ్రెండ్లీగా కూడా కలిసి ఉండొచ్చు. దానికి ఇన్ని డిస్కషన్లు చేయటం కరెక్ట్ కాదు. ఇప్పుడు షర్మిలమ్మ వచ్చి ఇక్కడ పార్టీ పగ్గాలు తీసుకుంటే మాకేమి, తీసుకోకపోతే మాకేమి, మీరు చెప్పండి సార్. మీరు జస్ట్ అడిగారు కాబట్టి ఇప్పుడు ఒకటి సార్, సార్
మీకే అభ్యంతరం లేదా? షర్మిల గారు కాంగ్రెస్ని గెలిపించడం కోసం ప్రయత్నాలు చేసుకుంటే మీకే అభ్యంతరం లేదా?
ఎవరు సార్?
షర్మిల గారు పిసిసి అధ్యక్షురాలుగా ముందుకు వెళ్తే ఆవిడ మీద TDP janasena బురద జల్లే ప్రయత్నం చేస్తుందా భవిష్యత్తులో?
సార్ ఒకటి మన ఆడబిడ్డ పైన ఊరికి అనవసరమైనటువంటి బురద జల్లాల్సిన అవసరం ఏముంది? చేస్తే గిస్తే రాజకీయ విమర్శలు చేస్తాం, పాలసీస్ పైన మాట్లాడతాం. షర్మిలమ్మ పైన మాకేముంటది కోపం మీరు చెప్పండి సార్. మాకేం ఆస్తి తగరాలు. పొలిటికల్ పార్టీస్ అన్న తర్వాత సిద్ధాంత పరంగా, ప్రిన్సిపల్స్ పరంగా విమర్శలు చేసేయచ్చు, చేయకపోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత కదా ఆమె అసలు రానే లేదు. కానీ మా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 3 రోజుల్లో మళ్ళీ ఇక్కడికి వస్తుందని చెప్పేసి ఒక విశ్వాసం ఉంది.
Right right right,
ఇప్పుడు దాన్ని మనం కాదని నేనేమంటానంటే క్రిస్టల్ క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని చేసినా, ఎన్ని వ్యూహ ప్రతి వ్యూహాలు పనినా 1 by 1 1 by 1 1 by 1 ఆయన వదిలేసి వచ్చేస్తున్నారు.
conclude చేయండి.
ఎందుకంటే ఆయన ఏమనలేరు. ఆయన అధికారంలోకి రావడానికి కారకుడైనటువంటి ఒక ముఖ్య పాత్ర పోషించిన పీకేనే నా వల్ల కాలేదు స్వామి ఇంత ఏగేది అని చెప్పి వచ్చేసినాడు. చివరికి విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా వెళ్ళిపోతారు. 2024 రిజల్ట్ కౌంటింగ్ స్టేషన్ లో ఉండంగానే, కౌంటింగ్ జరుగుతూ ఉండంగానే పొరపాటున విజయసాయి రెడ్డికో సజ్జల రామకృష్ణారెడ్డికో ఫోన్ చేసిండు అనుకోండి జగన్ రెడ్డి, ఈ ఫోన్ తాత్కాలికంగా పనిచేయటం లేదని చెప్పి రిప్లై వస్తుంది.
Right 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 right.
అదే జరుగుతుంది.
Mohan Reddy గారు, మీరు పులివెందుల వాసి అనుకుంటా, అవునా?
బై బర్త్ పులివెందుల, ఉండేది కళ్యాణదుర్గం, అనంతపురం జిల్లా.
రైట్ రైట్ సార్, ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారికి మీరు వీరాభిమాని అంతే కదా?
యా.
సో రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిల గారు